కర్మకు సంబంధించిన బోధ దానికి వెళ్దాం. ప్రకృత్యాది శాస్త్రాలు కనుగొనబడిన న్యాయానికి మనుషుల ప్రయోజనార్థక కార్యాలకు ప్రయోగించే మార్గాలు ఆదేశించి సకల సార్థక శ్రమాలు చేసేది కళ. జ్ఞానానికి యోజనా శక్తి ఎందు ఉంటే చాలు, అది చేస్తుంది. కనుక ఎన్ని మనోభావాలున్నా శరీర పరిశ్రమ లేనిది ఏ కళ సాగదు. ఆరోగ్యం, బాహుబలం, పట్టుదల భాగ్య గుణాల్లో ప్రధాన వర్గానికి ఆత్మకృషికి తప్ప ఇంకే కృషియు లేకపోతే కొంతకాలానికి నందు బొల్లి మాటలు తప్ప తక్కిన మాటలు. ఈ తత్వం తెలిసిన వాళ్ళకి ప్రకృతం హిందూ దేశంలో అవతరించిన అన్ని సర్వ కళాశాల పరిపూర్ణంగా తోచకమా వాటిలోని లోపాలు ఉంటాయి. కళాకృషి మిక్కిలి న్యూనం. ఆధునిక పాశ్చాత్య సర్వ కళాశాల విద్యాబోధన శాస్త్ర ప్రకార నిర్మిత సర్వ ప్రజాభివృద్ధికర హృదయానందకరాలై ఉండగా మన కళాశాలలింకా పౌరాణిక పంక నిర్మగ్నాలై ఉండటంతో కోపతాపాలు కంపిస్తోంది ఒళ్ళంతా అన్నాడు. నా ఆత్మను నేను కాపాడుకొనటం ప్రధాన ధర్మం అనేవాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళు సంతానం పొందటానికి అనర్హులని తక్కిన వాళ్ళు అనిపించదా అంటున్నా. కనుక కృతజ్ఞత అనే నిందకు భయపడ సర్వ కళాశాల సంస్కారాన్ని ఉద్యోగింపాలని మొదటి దెబ్బకు దీనికి మించిన లక్షణం. ఈ విషయమై ఆంధ్రపత్రిక యొక్క ఈ సంవత్సరాది సంచికలో నాకు తెలిసినంత మటు నిదర్శనలతో రాశ. దానికి తిలకింప విద్యా సంస్కార ఉద్యోగులు ప్రార్థిత. ఇక వేరుగా ఇట దీర్ఘవాదాలు పూనుకోవడం చర్విత చర్వణం, మీకు శ్రవణ బాధ. కనుక ఇంతకాలం ఓపికతో నా వ్యాసం అవధరించగలిగిన వందనాలు అర్పిస్తా. మీ అనుజ్ఞ అయితే విరమిస్తా అన్న.
శిష్ట భాష శ్రీ తాతా సుబ్బరాయ శాస్త్రి, రాయుడి శాస్త్రి గారు, రావు సాహెబ్ మహామహోపాధ్య హిందూ కేసరి గిడుగు వెంకటరామమూర్తి నాకు 25 సంవత్సరాల నుండి విశిష్ట పరిచయం కలదు. ఆయనతో వ్యావహారిక భాషా వివాదానికి అంకురారోపణ చేసిన మహోత్సవంలో నేను కూడా చందన తాంబూలాలు అందించిన వాడు. ప్రారంభ దశలో వారి వాదాన్ని కాదని తీవ్రంగా ఎదుర్కొనటానికి నేను ఉద్యమించి, పంతులు గారు నా అభిప్రాయం గ్రహించి వ్యావహారిక భాషలో ముద్రితాలు అముద్రితాలు అయిన వైద్య జ్యోతిష ధర్మశాస్త్ర గ్రంథాలను, వ్యాఖ్యానాలు, శాసనాలను వేవేలు నాకు చూపి నా అభినివేశాన్ని సడలించారు. నాడు మొదలుగా వారి అనుచర వర్గంలో చేరి నా ఉడతా భక్తి చూపుతారు. ఆ దినాల్లో చాలామంది పండిత ప్రకాండులు పంతులు గారిపై తన వాగ్వజ్ర వర్షధార నిరంతరంగా కురిపించి, అయినా పంతులుగా మహామేరువు వలె చలింపక తాము పూనుకొన్న కార్యాలు దక్షతతో సాగించి నేడు వార్తాపత్రికలకు, నవలకు, చరిత్ర గ్రంథాలకు, అలాగే వ్యాఖ్యానాలు మొదలైనవని వారి యశ పతాకాలై దిశ దిశలో ఎగురుతాయి. వేనకు వేరు విపక్షులు సపక్షులయ్య, ఆగ్రహం అనుగ్రహమై, అపశబ్దం సుశబ్దమై, మ్లేచ్ఛులు ఆర్యులయ్య, సర్వము తారుమారై తారకం ముట్టే సభాముఖంగా పంతులు గారి ఎదుర్కొనే గ్రాంధిక అభిమాని ఇవాళ అరుదు. స్వపక్షాభిమానంతో కొంతమంది పండిత కవి చంద్రుడు పగటింటి చంద్రుడై వెలవెల బారి కనపడుతాడు. స్వార్థపరత, దంభం, మోసం ఎంతో కాలం నిలిచి ఉండవు. తత్వం తలలు నాటుగా మూర్తిగా రామ్మూర్తి పంతులు గారి వాదంలో సత్యము. దేశ పరిస్థితుల్లో, భాషా పరిస్థితుల్లో కూడా పూర్వాచార పరాయణులు మార్పులకు సహించరు. సంస్కర్తలు రెండిటిలో ప్రకృతికి అనుకూలమైన మార్పులు అంగీకరిస్తారు. పూర్వాచార పరాయణులు ఏ విషయంలోనూ స్వాశయాన్ని నిర్ధారణగా చెప్ప. తెలుగు భాషకు నన్నయ్య గారి భారత భాగం సమగ్ర లక్ష్యము, చిన్నయ సూరి వ్యాకరణ సమగ్ర లక్షణం కాజాలు. నన్నయ్య భారతంలో 100కి 20 సంస్కృత పదాలు, 30 తెలుగు పదాలున్నాయి కదా. 80. సూరిగారి వ్యాకరణం తన నీతి చంద్రిక రూపం కలది సరిపడా ఉన్నది కదా. జీవద్భాషలు అర్థంతో, శబ్ద స్వరూపంతో, పదప్రయోగ విధానంలో కూడా మారుతూ. హిందీ భాషలో యకార స్థానమైన జకారం ఉచ్చరిస్తూ కృష్ణ శబ్దానికి కృష్ణ, కృష్ణ, కిత్త మొదలైన అసభ్రంశ రూపాలు తెలుగులో వచ్చి. అనుమానం సంస్కృతంలో ప్రమాణ విశేషం, తెలుగులో అనుమానం అంటే సందేహం. ఈ విధంగా భాషలో మార్పులు వస్తాయి. సంస్కృత భాష కూడా వ్యవహారంలో ఉన్నంత వరకు మార్పు పొందుతూనే వచ్చింది. వైదిక కాలంలో సంస్కృతం వేరు, లోకంలోని సంస్కృతం వేరు, వాటికి అనుశాసనాలు వేరు వేరు. వ్యాకరణాలన్నీ ఒకనాడు పుట్టినవి కావు. ఒక కాలంలో అసాధువులైన శబ్దాలు కాలాంతరంలో సాధువులు. కాళిదాసుని విశ్రామ శబ్ద ప్రయోగం పాణినీయం ప్రకారం అసాధు. కానీ వ్యాకరణం కూడా మారాలిగా. ఒకే వ్యాకరణం భాష శాశ్వతంగా మంగళసూత్రం కట్టి స్వాధీనం చేసుకోలేదు. కుమ్మరి కుండలను లాగా వైయాకరణుడు శబ్దాలను పుట్టింపచాలు. భాషా వశిష్ఠులు లోకజ్ఞానం కలవాడు సభలలో వాడే భాష భాష కానీ కేవలం పామరులు వాడే భాష భాష కాదు. అలాంటి శిష్ట భావనే గ్రంథాలలో వాడుల సంప్రదాయం. కాలానుసారంగా మారిన భాషకు వ్యాకరణాలు రాయటం కూడా ప్రాచీన సంప్రదాయం. ఇందుకు ననుగాత్రి మొదలైనవి తార్కాణం. ఇంతేకాక ఏ అనుశాసనమైన భాషను సమగ్రంగా సంస్కరింపజరదని, అలాంటి విశిష్ట వ్యవహారమే సంస్కారంగా గ్రహింపదగిందని పాణిని వృషోదరాదీని యథోపవిష్టం అనే సూత్రంతో సోదాహరణంగా చెప్పారు. ఈ ఆశయాన్ని భవేద్వర్ణాగమాధ్వంస సింహో వజ్ర విపర్యయ గూఢోత్మా వర్ణ నిక్రీత వర్ణనాశాత్ వృకోషోదర అని అభియుక్తులు వివరించారు. శిష్ట వ్యవహారంలో వర్ణ ఆగమ విపర్యయ వికార లోపాలు కనబడితే అవి దూష్యాలు కావని మనం గ్రహించటం న్యాయం. కనుక నన్నయాదులకు అప్రసక్తాలైన జడ పదార్థాలు వేన వేలి ఉండు. ఇవాళ నవీనమైన భావనలు పదార్థాలు కుప్ప తెప్పలు. పూర్వాచార పరాయణులు నవీన శబ్ద సంతతికి ప్రాచీన వ్యాకరణ పద్ధతి అనుసరి ప్రకృతి ప్రత్యయ విభాగాలు చేస్తారు. అలా కాగా శబ్దం నవీనమును ప్రకృతి ప్రత్యయ విభాగాది సంస్కారం ప్రాచీనమై శ్రావ్యతకు భంగం.
కనుక శ్రావ్యత అనుసరించే భాష సంస్కరించాలి. తమ ఆశయాలు పరులకు వెల్లడించమే భాష యొక్క ముఖ్య ప్రయోజనం. అదే సిద్ధింపకపోతే భాష వ్యర్థం. విశేషించి మాతృభాషలో ఝటిత్వ స్ఫూర్తికే ముఖ్యం. ఫిజిక్స్ మొదలైన శాస్త్ర విషయాలు నన్నయాదుల భాషలో కానీ కేవల పామర భాషలో కానీ వ్రాస్తే అర్ధస్ఫూర్తిక పరివర్తన ప్రయోజనమే క్షీణ. తర్వాత జ్ఞానాభివృద్ధికి వ్యవహార సిద్ధికి శిష్ట భాషే ఉపయోగ. భాషకు విచ్చిత్తి విశేషాలు కలిగించడం కూడా ఒక ప్రయోజనం. తార్కికుడు శుష్కో వృక్ష తిష్టత్యగ్రే అని చెప్పగా కవి ఈ రసతరురిహ నివసతి పూరత అని చెప్పారు. వీటిలో అర్థం ఒకటే అయినా విచ్చిత్తులో అంతరం. కవులు తమ రసాలు కరువైన భాషను వాళ్ళే సేకరించుకుంటారు. శృంగార రసంలో అతి దీర్ఘ సమాసాదులు ప్రయోగిస్తే అందులో రసాస్వాదనం కలగదు. ఏ పద్ధతిలో ఏ సందర్భంలో రసపుష్టి కలుగుతుందో అది కవులకే తెలుస్తుంది. నిఘంటువులు అల్లకల్లోలంగా ఉండవు. అలాంటి కోశల సహాయంతో తమకు అసహజమైన భాషలో కవిత్వం అల్లితే అది రసాస్వాదన కలిగిస్తుందా? తమ కావ్యరచనకు రసానుకూలమైన భాష కవులే చూసుకోవాలి. వాళ్ళు నిరంకుశ. ఈ భాషా వివాదాలు కవులంతగా ప్రసక్తి. శాసనాల్లోని భాష, ప్రాచీనాంధ్ర లేఖలు, తెలుగు కమ్మ, అప్పారావు గారి భాష, ఇవన్నీ ప్రాచీనాంధ్ర భాషా పరిణామం. గ్రాంధిక భాషే అందరికీ సుబోధకం కానీ వ్యావహారిక భాష అన్ని మండాల వారికి సుబోధకం కాదు అని గ్రాంధికవాదులు వాదిస్తారు. మాండలిక భేదాలుంటే నిఘంటువులు వ్రాసి వాటిని చూపండి. గ్రాంధిక భాషకు మాత్రం మాండలిక భేదం తప్పేది కాదు. భాషకు ప్రకృతి ప్రత్యయ విభాగం తెలియని వక్రగతి తెచ్చిపెట్టడం కూడా మంచిది కాదు. నేడు వార్తాపత్రికలలో గ్రంథాదులలో గౌరవనీయులు అనే పదం ఎక్కువగా స్వేచ్ఛగా వాడుతూ గౌరవ శబ్దంపై అనీయ ప్రత్యయం చేయటం కృతకం, కేవలం తప్పు. గౌరవనీయులు అనీయర్ అనే పదం. అలాంటి ప్రాముఖ్యత, ఏర్యం మొదలైన అనేక పదాలు.
అలాంటి కృతక భాషను ఆమోదించేవారు శిష్ట వ్యావహారిక భాషను అంగీకరించటాన్ని వెనకాడటం న్యాయం కాదు. పామరులు సరిగా ఉచ్చరింపలేక తారుమారు చేసి న శబ్దాలు సేకరించుకొని శిష్ట భాషను పరిహరించటం కాని రెండూ యుక్తియుక్తాలు. అర్ధానుస్వారాది పీడవల్ సహృదయం భావాలు లోపల సమసిపోకుండా వ్యావహారిక భాషలోనే వ్రాయటానికి అవకాశం ఇవ్వాలి. నన్నయ్య చిన్నయ్యల మార్గానువర్తులే పండితులు, అన్యులు కారు అని చెప్పడం సమంజసం.